అంచెలంచెలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొదటి దఫాగా ఈ యొక్క రైతుల యొక్క వరి పంటలు, వరి బోర్లు ఎండిపోయిన సందర్భంగా అన్ని మండలాలలో, ఉమ్మడి జిల్లాలలో అంతటా కూడా పొలం బాట పేరు మీద అన్ని కార్యక్రమాలు రైతుల వద్దకు చేరుకొని నష్టపోయినటువంటి రాష్ట్ర అన్ని తహసీల్దార్లకు మొదటి దఫాగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. తదుపరి అన్ని జిల్లా కలెక్టర్లు కూడా మేము మెమోరాండం ఇచ్చినాం. తదుపరి ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ 8 జిల్లాలలో, హైదరాబాద్, రంగారెడ్డి తప్ప కదిమే 8 జిల్లాలలో ఒక వరంగల్ 1 తారీఖు నాడు చేస్తున్నారు. కదిమే అన్ని ఈ రోజు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము ఈ యొక్క ప్రధానమైనటువంటి మూడే మూడు డిమాండ్లు చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి, రైతులకు ఇచ్చినటువంటి హామీలు, పెద్దలు చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ ఈ రోజు వరకు మీరు గ్రామాలలో మనం పర్యటిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా వెంట గ్రామాలలో వచ్చినా కూడా మేము ఆ గ్రామాలలో ఎంత మాఫీ అయింది, ఎంతమందికి మాఫీ కాలేదు కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తామని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా వరి పంట పొలాలు పూర్తిగా 6 ఎకరాలు వేసిన రైతుకు 1 ఎకరమే మిగిలింది, 5 ఎకరాలు పూర్తిగా ఎండిపోయిన సందర్భం మా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పర్యటిస్తే అందరు రైతులు అన్నమో రామచంద్ర అని పశువులకు గడ్డి లేక, పశువులకు నీళ్లు లేక పాలిచ్చే బర్రెలు కూడా అలవాడిపోతున్న సందర్భం మన కన్నారా చూసి కలెక్టర్లకు అంచనా వేయవలసిందిగా మనం పేర్కొన్నాం. అదేవిధంగా అంచెలంచెలుగా ఒకవేళ మీరు ఈ రైతాంగ పరిస్థితులను, రైతాంగం యొక్క బాధలను పట్టించుకోని ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి మినిస్టర్ వెంకటరెడ్డి గారు వెంటనే రాజీనామా చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు రైతులకు అండగా ఉండవలసినటువంటి ఉమ్మడి జిల్లా మినిస్టర్ గారు ఈ రోజు వరకు ఎక్కడ కూడా రైతులను సందర్శించలేదు. రైతు పంటలు నష్టం పోతే కనీసం అగ్రికల్చర్ ఆఫీసుల ద్వారా అంచనా వేయలేదు. నష్టపోయిన పంటను అంచనా వేయవలసిందిగా, ఫసల్ బీమాను అమలు చేయవలసిందిగా, 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేయవలసిందిగా, బ్యాంకులలో వాళ్లకు వెంటనే రుణాలు ఇప్పించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.